దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. Pranalika tv channel ద్వారా దేవుని మాటలు వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా ప్రభు పేరట వందనాలండి. మరొక మారు దేవుడు ఈ Pranalika tv channel ద్వారా మీ ముందుకు రావడానికి, దేవుని మాటలు తెలియచేయడానికి నాకు ఇచ్చిన ఈ మంచి అవకాశాన్ని బట్టి ప్రభును స్తుతిస్తూ మనమందరము కలిసి చిన్న ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్య సందేశంలోనికి మనం వెళ్దాం. పరిశుద్ధుడా నీకు వందనాలు, మహాగణుడా మీకు స్తుతులు. మరొక అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ఈ ఛానల్ ద్వారా మీకు స్తుతులు చెల్లిస్తున్నాను. కొద్ది నిమిషాలు నీ గ్రంథముల నుండి మీ లేఖనాలను ధ్యానించడానికి తగిన పరిశుద్ధాత్మ నడిపింపు నాకు దయచేయండి. ఈ ఛానల్ ద్వారా ఈ మాటలు వింటున్నటువంటి అనేక మంది బిడ్డలను దీవించండి, ఆత్మీయతలు నడిపించండి, ఆశీర్వాదాలతో నింపండి. ఈ Pranalika tv channel వారిని, వారు చేస్తున్నటువంటి పనంతటిని మీరు దీవించమని కోరుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. ఈరోజు ఒక మంచి అంశాన్ని మనము ధ్యానించబోతున్నాం. ఈరోజు అంశం యొక్క పేరేంటంటే, దేవుడు మనిషి అవసరమును అడిగి తీర్చుట గొప్పదా, గొప్ప విశేషమా, లేక మనిషి యొక్క అవసరము దేవుణ్ణి అడిగి పొందుకొనుట గొప్ప విశేషమా? జాగ్రత్త వినాలి. దేవుడు మనిషి అవసరమును అడిగి తీర్చుట గొప్ప విశేషమా, లేక మనిషి యొక్క అవసరము దేవుణ్ణి అడిగి పొందుకొనుట విశేషమా? మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే ప్రియులారా, ఈరోజు ఒకవేళ సహజంగా ఈ రెండు మంచిదే కాదండి అనుకోవచ్చు. కానీ నేనంటాను, బైబిల్లో కొన్ని విషయాలు మీకు నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. మొట్టమొదటిగా మొదటి రాజుల గ్రంథము మూడవ అధ్యాయము ఐదవ వచనాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. గిబియోనులో యెహోవా రాత్రివేళ స్వప్నమందు సొలొమోనుకు ప్రత్యక్షమై, నేను నీకు దేనినిచ్చుట నీకు ఇష్టమో దాన్ని అడుగుమని దేవుడు అతనితో సెలవీయగా. వింటున్నారు కదండి, వింటున్నారు కదా.
దేవుడైనటువంటి యెహోవా మహాజ్ఞానమైనటువంటి సొలొమోనుకి స్వప్నమందు ఆయన ప్రత్యక్షమై ఆయన ఇలా అంటున్నాడు. ఏమంటే, నేను నీకు దేనినిచ్చుట నీకు ఇష్టమో. చూసారండి, నేను నీకు దేనిని ఇచ్చుట నీకు ఇష్టమో దానిని నీవు అడుగుము అంటున్నాడు. అంటే సృష్టికి కర్త అయినటువంటి దేవుడు, సమస్తమునకు కారణభూతుడైనటువంటి దేవుడు, తన స్వహస్తాలతో తయారు చేయబడినటువంటి ఒక మనుష్యుణ్ణి నీకు నేను ఏది చేయాలో, నీకు ఏది ఇష్టం ఉంటుందో నన్ను అడుగుము, నేను నీకు చేస్తానంటే అసలు మనుష్యుడు ఏపాటి వాడండి దేవుడు అడిగి చేయడానికి? ఆలోచన చేస్తున్నారు ఒకసారి. సృష్టికర్త అయినటువంటి దేవుడు ఒక మనిషిని నీకేది నీకేది ఇష్టమో నేను చేయటం అది అడుగుమో అని అంటున్నాడంటే చూడండి, ఆ దేవుడు, ఆ సృష్టికర్త ఎంత ప్రేమామయుడు కాకపోతే, ఎంత దయామయుడు కాకపోతే, ఏమంటే ఎంత మంచి దేవుడు కాకపోతే అలా అడిగి అవసరం తీరుస్తారండి? ఆలోచించేయండి. నిజంగా సొలొమోను అడుగుతున్నాడండి, నేను నీకు దేనినిచ్చుడు నీకు ఇష్టమో దాన్ని అడుగుమని అతనితో సెలవీగా. అయితే సొలొమోను అంటున్నాడు కదా, సొలొమోను ఇలాగా మనవి చేస్తును, నీ దాసుడును నా తండ్రియునైన దావీదు నీ దృష్టికి అనుకూలముగా సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనసు గలవాడే ప్రవర్తించును గనక నీవు అతనికి పరిపూర్ణ కటాక్షమగు పరచి ఈ దినమునన్నట్లుగా అతని సింహాసనం మీద అతని కుమారుని కూర్చుండబెట్టి అతని యందు అతని యందు మహాకృపను చూపి ఉన్నావు. ఏమండి, దావీదు కుమారుడైనటువంటి ఈ ఈ యొక్క ఆ సొలొమోనికి ఏం చూపించున్నాడంటే దేవుడు మహాకృపను చూపించున్నాడు. ఇలా నువ్వు చూపించావు కదా ప్రభువా, ఈ రాజ్యాన్ని అప్పగించావు, ఈ దేశాన్ని అప్పగించావు, నన్ను ఒక రాజుగా చేస్తావు నా తండ్రి తరువాత. కాబట్టి నువ్వు నాకు ఇవ్వవలసిందల్లా ఏంటో తెలుసా? ఈ రాజ్యములో ఉన్నటువంటి ప్రజలకి, ఈ రాజ్యాన్ని ఏలడానికి నువ్వు నాకేమివ్వాలంటే, ఏమండి ఏమివ్వాలంటే నీవు నాకు మంచి జ్ఞానమును ఏమివ్వాలంటండి? ఆయన అంటాడు, ఆయన ఏమంటాడంటే, దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రువుల ప్రాణమునైన అడుగక న్యాయములను గ్రహించుటకు వివేకమును అనుగ్రహించమని నీవు అడిగితివి అంటాడు. సొలొమోను వివేకము కావాలని, జ్ఞానము కావాలని మాత్రమే అడుగుతూ ఉన్నాడు ప్రియులారా. ఈరోజు దేవుడే సాక్షాత్తు నీ దగ్గరకు వచ్చి, అమ్మా నీకేం కావాలో కోరుకు, అయ్యా నీకేం కావాలో కోరుకంటే, బాబు నా పిల్లలు మంచి మంచి ఉద్యోగాలు చేయాలయ్యా, వాళ్ళు కా కార్లలో తిరగాలి, నేను మంచి పెద్ద బిల్డింగ్ కట్టుకోవాలి, ఏమండి ఎవడైనా అప్పుకి నా దగ్గరికి రావాలి కానీ నేను వెళ్ళి ఒకరి దగ్గర చేయి చాపకూడదు. ఇక ఎక్కడ లేనటువంటి కోరికలన్నీ వచ్చేస్తాయి. కానీ సొలొమోను మాత్రం అలాగ అడగలేదండి. నువ్వు ఈ రాజ్యాన్ని అప్పగించావు, ఈ ప్రజలను అప్పగించావు ప్రభువా, వీళ్ళందరికీ న్యాయం తీర్చడానికి, వీళ్ళందరినీ నీకు మహిమగా మహిమగా నడిపించడానికి నాకు ఏం కావాలంటే వివేకాన్ని ఇయ్యి ప్రభువా, జ్ఞానాన్ని ఇవ్వి తండ్రి అని ఆయన్ను అడిగాడు పిల్లారా. కానీ దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మూడో అధ్యాయంలో పదమూడో వచనానికి వచ్చేటప్పటికి, నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకు ఇచ్చుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక అంటాడైనా. అందువల్ల నీ దినములన్నిటిను రాజులలో నీ వంటి వాడొకడును ఉండడు. జ్ఞానముతో పాటు, వివేకముతో పాటు, బుద్ధితో పాటు ప్రియులారా దేవుడు మరి సొలొమోనుకి ఏమిచ్చాడంటే ఐశ్వర్యమును, ఘనతను, ఏమండి ఆ దేవుడు ఆయనకిచ్చాడు. నువ్వు అడుక్కోక్కర్లేదండి దేవుణ్ణి. ఆ నీకేది అవసరమో ఆయనకి తెలుసు, నీకేది కొదువుకొనదో నీకే నీకున్న సమస్య ఏంటో ఆయనకి తెలుసు. అందుకని మన దేవుడికి ఒక మంచి ఆ మాట ఏంటో తెలుసా? హృదయ రహస్యాలను ఎరిగినటువంటి దేవుడు. హృదయములో ఒక తలంపు పుట్టక ముందే నీ గురించి తెలుసున్నటువంటి దేవుడు. ఏమండి? కాబట్టి సొలొమోనుని అడిగినప్పుడు ఆయన ఆయన అంటున్నాడు, నీకేమి నీకేది ఇష్టమో అడుగు అంటున్నప్పుడు ఆయన ఏమీ కోరుకోలేదు. కానీ పిల్లరా, నాకు బుద్ధి జ్ఞానములు ఇవ్వండి సరిపోతున్నాడు. అది నీవు నేనైతే ప్రభా, నేను విశ్వాసనీవి నాయనా, ప్రార్థన జీవితం నాయనా, ఆ యథార్థది నాయనా, నేను నేను నీకు నమ్మకస్తుడిగా జీవించడానికి నీ పరిశుద్ధాత్మ ఆ ధన్యత నాకు ఈ ప్రభువా అని మనం అడగగలుగుతామండి? మనం అయ్యి అడగం. ఏమండి? నా పిల్లల్ని చదివించుకోవాలి, మంచి ఇల్లు కట్టుకోవాలి, మంచి కారు కొనుక్కోవాలి, మంచి బండి కొనుక్కోవాలి, నేను అందమైన భార్యను చేసుకోవాలి, అందమైన భర్తను చేసుకోవాలి. ఏమండి? ఇవన్నీ అడుగుతాం మనం అయితే.
కానీ దేవుడు ఆ జ్ఞాని అయినటువంటి సొలొమోను అడిగిన దానికి ప్రతిఫలంగా ఏమండి ఐశ్వర్యము ఘనతను కూడా దేవుడు ఇచ్చాడండి. కాబట్టి దయచేసి పిల్లారా, అనవసర అనవసరమైనటువంటివి అడగవద్దు. ఏమండి, నీకు అక్కర్లేనివి ఏమీ అడగవద్దు. కానీ దేవుని కొరకు ఏది కావాలో, నీకేది లోటుగా ఉందో, ఎందులో నువ్వు నీవు ఎదగలేకపోతున్నావో దాన్ని మాత్రమే అడుగు. దేవుడు వాటితో పాటు నీకు కావలసినవన్నీ ఆశీర్వాదాలు ఆయన ఇస్తాడు. అందుకనే మరి ఆ ఇంకొక విషయాన్ని మనం ఆలోచన చేసినట్లయితే పిల్లరా, పదమూడవ వచనంలో ఇంకొక ఇంకొక విషయాన్ని మనం చూడగలుగుతున్నాం ప్రియులారా. పదమూడవ వచనం రెండవ రాజుల గ్రంథములో రెండవ రాజుల గ్రంథములో నాలుగవ అధ్యాయములో ఆ పదమూడవ వచనాన్ని మనం చూస్తే, పదమూడవ వచనాన్ని మనం చదువుతుంటే పిల్లరా, ఆ నాలుగు పదమూడులు అంటాడు కదా, నీవు ఎంత శ్రద్ధాభక్తులు మాయందు కనుపరిచితివి, నీకు నేనేమి చేయవలెను? రాజుతోనైనను సైన్యాధిపతితోనైనను నిన్ను గూర్చి నేను మాట్లాడవలనని కోరుచున్నావా అని అడుగుమని గెహాజీకి ఆజ్ఞగా వాడు ఆ ప్రకారం ఆమెతో అనెను. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తున్నట్లయితే మరి ఆ ప్రవక్త అయినటువంటి ఎలీషా, ఏమండి, ప్రవక్త అయినటువంటి ఎలీషా మరి ఒక ప్రాంతానికి దేవుని సువార్త నిమిత్తమై మరి వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు మరి అక్క ఆ ఊర్లో ఉన్నటువంటి ఒక భాగ్యవంతురాలు, ఆమె పేరు, ఆమెకి ఏమని రాయబడుతుందంటే యెహోవాయందు భక్తి గలవాడై ఉండునని నీకు తెలిసే ఉన్నది. ఇప్పుడు పిల్లలు మనం ఆలోచన చేసినట్లయితే, సారీ, ఆ ఎనిమిదవ వచనం నుంచి మనం చూస్తున్నప్పుడు మరి షూనేము పట్టణమునకు ఆ ఎలీషా మరి దేవుని సేవ నిమిత్తమై వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు ఆ షూనేమి ఆ పట్టణస్థురాలైనటువంటి ఒక ఆమె ఆయనను గమనించి గుర్తించి భక్తి కలిగినటువంటి ఒక దైవజనుడని ఆమె ఆమె ఎరిగి, మనకందరికీ తెలిసి మాటలు ప్రియులారా, నేను అవన్నీ చెప్పల చెప్పలేను. కానీ ఈ సమయంలో ఆ షూనేమీయురాలు గురించి చాలాసార్లు విని ఉంటారు. ఆమె మరి ఆ దైవజనుని గుర్తించి తన ఇంటికి పిలిచి ఆ మిద్దె మీద ఒక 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 ఏంటది ఆ ఒక రూముని కట్టి దాంట్లో దీపస్తంభం, బల్ల, మంచం ఒకటి వేయించి తన భర్త చేత చక్కగా అవన్నీ సిద్ధపరిచింది. చూడండి, ఈ రోజుల్లో ఎంతమంది భర్తలు భార్య మాటకు విలువనిచ్చి ఆ దైవికమైనటువంటి విషయాల్లో మరి భార్యకు మరి సహాయపడుతున్నారు.
అని ఆలోచన చేస్తే చాలామంది భర్తలు వాళ్ళు వాళ్ళు రాకపోవడం ఎలాగున్నా కానీ ఆ ఆ భక్తి పరురాలైనటువంటి తన భార్యని కానీ తన పిల్లల్ని కానీ బంధించేవారుగా ఉంటారు. కానీ ఇక్కడ అలా కాదు. షూనేమీరాలు మరి ఆ దైవజనుడి నుండి ఆ ఆ ఎలీషాను గుర్తించి గమనించిన తర్వాత ఆయన మన ఇంటికి రావడం మంచిదని, ఆయన మన మిద్ది మీద ఉండడం మంచిదని, ఆయన దైవభక్తి కలిగినటువంటి వాడిని గుర్తించి తన భర్తకు చెప్పి రూముని కట్టించి అక్కడ దీపస్తంభం, బల్ల, మంచము వేసి ఆయన వచ్చినప్పుడు అలా అక్కడ విశ్రాంతి తీసుకోవడం మంచిదని చెప్పి ఆ దైవజనుడిని ఆహ్వానించడం జరుగుతుంది పిల్లారా. ఇలా చాలా కాలం ఇలా చాలా కాలం ఆయన వస్తూ వెళ్తున్నాడు. ఆయన అన్ని పరిశీలన చేస్తున్నాడు. ఆయన పరిశీలన చేస్తున్నప్పుడు మరి ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఈ ఊర్లో ఇంతమంది ఉన్నారు కదా, మరి వీళ్ళెవ్వరూ కూడా ఇంత భక్తి శ్రద్ధలు మరి చూపట్లేదు, అయితే ఈమె ఎందుకు మనకింత భక్తి శ్రద్ధలు చూపుతుంది? కాబట్టి మరి ఈమె విషయంలో మనం శ్రద్ధ తీసుకోవాలని దైవజనుడు ఎలీషా మరి ఆ తన దాసుడైనటువంటి గెహాజీతో మాట చెప్పి పంపిస్తున్నాడు. ఏమంటే తెలుసా ఏమంటే తెలుసా రాజుతోనైనా సైన్యాధిపతితోనైనాను నిన్ను గూర్చి మేము ఏదైనా మాట్లాడవలసి ఉన్నదా అని అడిగి రమ్మంటాడు. ఈరోజు మీరు ఆలోచన చేసినట్లయితే నేను ఆ సొలొమోను గురించి చెప్పినప్పుడు దేవుడు సొలొమోను అడగడం మీకు చూపించాను. రెండోది, ఇక్కడ ఒక దైవజనుడు ఒక భక్తి పరులైనటువంటి శూన్యమీరాలను అడుగుతున్నాడు. రాజుతోనైనను సైన్యాధిపతితోనైనను నిన్ను గూర్చి మేమేదైనా మాట్లాడవలసి ఉన్నదానంటే ఆమె అంటున్నటువంటి సమాధానం ఏంటో తెలుసా? నేను నా స్వజనులలో కాపురం చేయుచున్నాను. ఏమంటదంటే నేను నా సొంత ఊరిలో, నా సొంత ప్రజల మధ్య, నా బంధు బలగం మధ్య నేను నేను కాపురం చేయుచున్నాను. అంటే దాని అర్థం ఏంటంటే, నాకు రాజుతోనైనను అధికారులతోనైనను మాట్లాడవలసిన పని లేదు, ఈ ఊరు నాదే, అవసరమైతే నేనే ఇల్లు మాట్లాడగలను, నా నా భర్త ఇల్లు మాట్లాడగలడు, లేకపోతే నా ఇంటికి పిలిపి, ఎందుకంటే నేను చాలా ధనవంతురాల్ని, చాలా ఉన్నతమైనటువంటి స్థితిని కలిగినటువంటి దానను, కాబట్టి నేను ఒకరిని రమ్మంటే వచ్చి నాతో మాట్లాడి వెళ్ళగలిగినటువంటి సామర్థ్యత మాకు ఉంది. హల్లెలూయా. ఇటువంటి గొప్ప భాగ్యవంతురాలైనటువంటి ఈమె ఒక దైవజనుడి గుర్తించి ఆమె ఇంటిలో స్థానం ఇవ్వగలిగిందంటే ప్రియులారా, దీని వెనక దేవుని యొక్క ప్రణాళిక ఏదో ఉన్నదనే విషయాన్ని మనం మర్చిపోవద్దు.
అన్నీ ఉన్నాయి కానీ ఈమెకి ఈమెకున్నటువంటి లోటు ఏమిటంటే పిల్లరా, ఆ గెహాజీ ఆ ఇంటి ఆ ఇల్లంతా తిరిగి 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 చూసినప్పుడు మరి ఆమెకేం లేదని గ్రహించారంటే ఆమెకు పిల్లలు లేరు అనే విషయాన్ని గ్రహించారు. ఏమి లేరంటండి? పిల్లలు లేరనే విషయాన్ని గమనించి ఆమెకు ఏమైతే లేదో ఆ విషయాన్ని గుర్తించి వారు చెప్పుతున్నమాట. ఈ రెండవ రాజుల గ్రంథములో నాలుగవ అధ్యాయములో పదహారవ వచనములో ఏమంటున్నాడంటే, ఎలీషా మరుసటి ఏట మరుసటి ఏట ఈ ఋతువున నీ కౌగిట కుమారుడుండునని ఆమెతో అనెను. చూసారండి? అంటే అన్నీ ఉన్నవి కానీ, ఏమంటే అన్నీ ఉన్నవి కానీ ఈమె ఈమె జీవితంలో ఏం లేదంటండి, సంతాన ప్రాప్తి లేదు. ఈరోజు ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక లోటు ఉండక తప్పదు. ఆ లోటును నీవు గ్రహించకపోయినా దేవుడు గ్రహించగలడు. గ్రహించి నీకు మేలు చేయాలంటే, నీకు ఉప ఉపయోగం చేయాలంటే, ఉపకారం చేయాలంటే నీవు భక్తి పరురాలువై ఉండాలి, నీవు భక్తుడివై ఉండాలి. షూనేమీయురాలు భక్తి పరురాలు కనుక ఏమండి, ఆమెకున్న లోటు బయలుపరచబడింది. ఆమెకు లేనటువంటి ఏదో దానిని దేవుడు బయలుపరిచాడు. కనుక ఎలీషా అంటున్నాడు, మరుసటి ఏటా ఈ ఋతువున నీ కౌగిట్లో ఒక కుమారుడు ఉంటాడని ఆ ఆమెతో అన్నాడు. ఆమె అంటది కదా, దైవజనుడా, దైవజనుడు అయినా నా ఏలినవాడా, అలాగ పలకవద్దు, నీ దాసురాలని నాతో అబద్ధం ఆడవద్దు అంటున్నది. అబద్ధం ఆడవద్దు అంటుంది. నేను అనుకుంటాను బహుశా ఈమెకు వివాహమై చాలా సంవత్సరాలు అయి ఉండొచ్చు, షారా వల్లే తనకు వయస్సు పెద్దదై ఉండొచ్చు, ఒకవేళ తన గర్భం ఉడికిపో ఉండొచ్చు, ఒకవేళ డాక్టర్ల చేత పరిశీ పరీక్షించుకుంటే, వైద్యుల చేత పరీక్ష చేసుకుంటే, అమ్మా నీ కడుపున బిడ్డలు పుట్టడం కష్టమే అని ఉండొచ్చు, నీ భర్త లోపమో నీ లోపమో, అసలు మీ వంశానికి పిల్లలు పుట్టరని చెప్పడమో, ఏదో సంథింగ్ ఏదో బలమైనటువంటి కారణం ఉండే ఉంటుందేమో అనుకుంటున్నాను నేను. ఎందుకంటే దైవజనుడు అలా చెప్తున్నప్పుడు అలా చెప్తున్నప్పుడు నువ్వు అలాగా పలకవద్దు అంటుందంటే ఒకవేళ ఇలా ఇలాగా ఆమె జీవితంలో బయలుపరచబడి ఉంటుంది అనుకుంటున్నాను.
కానీ సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు ఆ గ్రామానికి ఎలీషాని ఎందుకు పంపించాడు ఇప్పుడు అర్థమవుతుందా పిల్లరా? ఆ గ్రామానికి ఎందుకు ఎలీషా అవసరమో తెలుసా? ఆ గ్రామంలో భక్తి పరురాలు అనేటువంటి ఒక ఆమె ఉంది. ఆ భక్తి పరురాలు అనేటువంటి ఆమె చాలా ధనవంతురాలు, ఆస్తిపరురాలు, గొప్ప పేరున్నటువంటి ఆమె. ఆమెకు అన్నీ ఉన్నాయి, కానీ ఆమెకి ఉన్నటువంటి లోటేంటో దేవుడు గుర్తిస్తున్నాడు. ఆ గుర్తిస్తున్నటువంటి విషయాన్ని బయటికి రావాలంటే తన దైవజనుడు వెళ్ళాలి. ఆ దైవజనుడు ఆమె పరిచయం చేసుకోవాలి. దేవుని ప్రణాళిక చూసారండి ఎంత గొప్పదో. ఏమండి, ఇవన్నీ ఇవన్నీ బయటకు వచ్చేటప్పుడు కానీ ఏమంటే అసలు విషయం ఏంటో ఆ గృహస్థురాలకి లేదా వ్యక్తికి తెలియదు. కాబట్టి నిజంగా మరి నిజంగా దేవుడు ఎలీషాని ఆ షూనేము పట్టణానికి పంపించడానికి ఒక ప్రణాళిక ఏంటంటే, అక్కడ దేవుని సొత్తు అయినటువంటి ఒక భక్తి పరురాలు కుటుంబం ఉంది. ఆమె కుమిలిపోతుంది, కన్నీరు కారుస్తుంది, వేదన చెందుతుంది. ఏమండి, దేహం అడుగుతుంది ప్రతి నిత్యం, నాకు అన్ని ఇచ్చావు ప్రభువా, నాకు అన్ని ఇచ్చావు ప్రభువా, నాకు సంతానం లేమోటే కుదువా అని విరిగి నలుగురు హృదయంతో వేసారిపోతుంది. కనుకనే ఎలీషాని పంపించాడు ఆమె. ఏమండి, కాబట్టి ఎలీషా ఏమంటాడు తెలుసా? పిమ్మట ఆ స్త్రీ గర్భవతి అయి మరుసటి ఏటా ఎలీషా తనతో చెప్పిన ప్రకారం ఒక కుమారుణ్ణి కనెను. హల్లెలూయా. ఏమండి, దేవుడే కదండి, దేవుడి పక్షాన వచ్చే ఒక దైవజనుడు కూడా నిన్ను గమనిస్తూ ఉంటాడు, నీ అవసరం ఏంటో ఎరుగుతూ ఉంటాడు, నీకున్న లోటేంటో తెలుసుకుంటాడు. దేవుని పక్షాన ఒక మాట దైవజనుడు నీ విషయం లేదని అనుంటే అది నెరవేర్చబడుతుందనే విషయాన్ని మర్చిపోకూడదు. ఏమండి, నిజంగా ఆ షూనేమీయురాల యొక్క జీవితంలో లేని దానిని పొందుకున్నదనే విషయాన్ని, సత్యాన్ని మీకు నే మీకు నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఒక ఒక దైవజనుడు ఒక భక్తి పరులైనటువంటి ఆక ఆక స్త్రీని అడిగినటువంటి మాట, రాజుతోనైనను అధికారులతో అయినను నేనేమో మేమేమైనా మాట్లాడాలా అని అడుగుతున్నాడు. సొలొమోనుతో అడుగుతున్నాడు, నీకు ఏది ఇష్టమో దాన్ని నువ్వు అడుగుమంటున్నాడు. ఇంకొక మాటను జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. రెండవ రాజుల గ్రంథములోని నాలుగు అధ్యాయములు రెండవ వచనంలో ఒక మాట కనబడుతుంది. ఇక్కడ అంటాడు కదా, ఎలీషా నా వలన నీకేం కావాలను, నీ ఇంట్లో ఏమి ఉన్నదో అది నాకు తెలియచెప్పుమనెను. అందుకే ఆమె, నీ దాసురాలు నా ఇంటిలో నూనె కుండ ఒక్కటి మాత్రమే. గమనించండి ప్రియులారా, అంతటి ప్రవక్తల్లో ప్రవక్త శిష్యుల్లో ఒకని భార్య, నీ దాసుడు నా పెనిమిటి చనిపోయిను, అతడు యెహోవా యందు భయభక్తులు గలవాడై ఉండని నీకు తెలుస్తున్నది. ఇప్పుడు అప్పుల వాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకొని పోవుట వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొర్రపెట్టగా, ఎలీషా అంటాడు కదా, నా వలన నీకేమి కావాలను, నీ ఇంటిలో ఏముంది? ఈరోజు నిన్ను అడుగుతున్నాడు దేవుడు, దేవుని వల్ల నీకేం కావాలి, అసలు నీ దగ్గరే ఉంది. కానీ మనం అంటాం, నా దగ్గర ఏమీ లేకపో ఏమీ లేదు, కానీ నీ యొద్ద నుంచి నేను ఏదో ఒకటి పొందుకోవాలి ఆశ. దేవుడు మాత్రం ఉచితంగా ఇచ్చేయాలి. దేవుడికి మాత్రం నువ్వేమివ్వు, నీ హృదయం ఇవ్వు, నీ నడవడికి ఇవ్వు, నీ ప్రవర్తన ఇవ్వు, నీ జీవితాన్ని ఇవ్వు, నీ నీ భయాన్ని నీ భక్తిని దేవుని కొరకు చూపించు. కానీ దేవుడు నీకు ఏంటి వెంటనే వెంటనే నీకు అవసరం వచ్చినప్పుడల్లా నీకు ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి ఆయన. ఇక్కడ అంటున్నాడు పిల్లరా, ప్రవక్త శిష్యుల్లో ఒకని భార్య అంటుంది, ఏమని తెలుసా? అయ్యా నాకిద్దరు కుమారులు, నీకు తెలుసు నా భర్త ఇదిగో అప్పులు పాలైపోయి చనిపోయాడు. అప్పులు ఇచ్చినటువంటి ఒక ఆయన నా ఇద్దరు కుమారుని తీసుకెళ్లి తన బాకీ తీర్చుకోవడానికి వస్తున్నాడు అని అడుగుతుంటే, అని చెప్తుంటే ఆ దైవజనుడి ఎలీసా అంటాడు కదా, అయ్యా అమ్మా నా వల్ల నీకేం కావాలి, అసలు నా వల్ల నీకేం కావాలి, అసలు నీ ఇంట్లో ఏముంది? మంచి ప్రశ్న. నా వల్ల నీకేం కావాలి, అసలు నీ ఇంట్లో ఏముంది అంటే ఆమంటది కదా ఒక మంచి మాట, నా ఇంట్లో, అందుకే ఆమె నీ దాసురాలను నా ఇంట్లో నూనె కుండ ఒకటి మాత్రమే ఉంది, నూనె కుండ ఒకటి మాత్రమే ఉంది, నా అది తప్ప మరేమీ లేదు. అతను నీవు బయటకు పోయి నీ ఇరుగు పొరుగు వారందరి యొద్ద దొరకగలిగిన వంట పాత్రలన్నింటినీ ఇరువు తెచ్చుకుని అంటాడు ఎలీషా. నా ఇంట్లో ఒక నూటు నూనె కుండ మాత్రమే ఉంది, ఆ నూనె కుండలో కొంచెం మాత్రమే నూనె ఉన్నదయ్యా. ఉదాహరణగా పిల్లర, నూనె దేనికి సాదృశ్యమో తెలుసా? ఏ ఏ దేనికి సాదృశ్యం అండి? పరిశుద్ధాత్మకు సాదృశ్యం, ప్రార్థనకు సాదృశ్యం. ఏమండి అంటే ఆ ఇంట్లో ప్రార్థన ఉంది, ఆ ఇంట్లో పరిశుద్ధాత్మ సహాయం ఉంది.
ఏమండి? కాబట్టి ఇప్పుడు ఎలీషా అంటాడు కదా, అమ్మా నువ్వు నీ ఇరుగు పొరుగు వారింటికి వెళ్ళి ఖాళీ కుండలన్నీ తెచ్చుకుని ఇంట్లో పెట్టుకో అని చెప్పి ఖాళీ కుండలన్నీ తీసి తెచ్చుకుని తన ఇంట్లో పెట్టుకుందండి. ఇప్పుడు ఎలీషా ఇంటి తలుపులు వేసుకుని ఆ కొంచెము నూనెను ప్రార్థన చేసి పిల్లరా ఆ కుండ వంచి ఆ కుండలన్నిటిలో పోస్తున్నప్పుడు ఆ కుండలన్నీ నిండిపోని అంటండి. హల్లెలూయా! కుండలన్నీ నిండిపోని. ఆమె ఇంకా ఆశపడిపోతుంది, ఇంకా తెచ్చుకోనే కాదయ్యో కొంచెమే తెచ్చుకోని అనుకుంటుంది. కానీ ఆ ఎలీషా అంటున్నాడు, అమ్మా ఈ నూనెను అమ్మి వేసుకుని, ఈ నూనె అమ్మి వేసుకుని ఇదిగో నీ అప్పులు తీర్చుకుని నీవును నీ కుమారుడును బ్రతకండి అని చెప్పాడు. హల్లెలూయా! అంటే చూడండి, ఆ ఉన్న కొంచెం నూనెను ఆ కుండలన్నిటిలో వేయగా ఏమండి నిండిపోయినాయి. ఒకవేళ నేను అనుకుంటాను, ఈ కుండలో నూనె అమ్ముకుంటుండగా ఒక్కొక్క కుండలోది ఒక్కొక్క కుండలోది ఇంకా వృద్ధి చెందుతుందేమో ఒకవేళ. అందుకని ఆమె అప్పులన్నీ తీరిపోగా ఇంకా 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 మిగిలి ఆ ఆ తల్లి కొడుకులు బ్రతకగలిగారు. ఈరోజు నేను చివరిగా మీతో మాట్లాడుతున్నాను ప్రియులారా, గమనించండి. ఈరోజు నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. నా వల్ల నీకేం కావాలి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా? అసలు నీ జీవితంలో ఏముంది? నీ ఇంట్లో ఏముంది? ప్రార్థన ఉందా? పరిశుద్ధాత్మ అనుభవం ఉందా? దేవునికి అనుకూలమైనటువంటి జీవితం ఉందా? ఉంటే ఉంటే దేవుణ్ణి ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడు. ఆ యొక్క భక్తుడైనటువంటి ఆ ఆ యొక్క ఆ ప్రవక్తలలో శిష్యుల్లో ఒకడైనటువంటి ఏమండి తన భార్య కుటుంబాన్ని ఆదుకున్నట్లుగానే నిన్ను ఆదుకోవడానికి, నిన్ను ఆశీర్వదించడానికి, నిన్ను దీవించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. నీ దగ్గర ఏముంది? నీ దగ్గర ఏముంది? దేవుని గురించి ఆశ ఏం ఆశపడుతున్నావో మొదటి నిర్ణయం చేసుకో. నేను ప్రార్థన కలిగి ఉన్నానా? విశ్వాసం కలిగి ఉన్నానా? భక్తి కలిగి ఉన్నానా? నేను దేవునికి అనుకూలంగా జీవిస్తున్నానా? ఇవి ఉంటే కనుక నేను దేవుణ్ణి అడిగితే ఆయన ఇవ్వగలడు అనే ధైర్యం నీకుంటే ఆయన ఎదుట మోకాలు ఉంచి ప్రార్థన చేయి. దేవుడు తప్పనిసరిగా నీకు ఇవ్వకపోతే ఏమండి, ఇవ్వకపోతే అప్పుడు అడుగు. నేను అంటాను, ఒకవేళ నీ ఇంట్లో ఏముంది, నీ జీవితంలో ఏం కలిగి ఉన్నావు దేవుని పట్ల? ఒకవేళ దేవునికి అనుకూలమైనటువంటి జీవితం నీతో ఉంటే, నీలో ఉంటే, నీ కుటుంబంలో ఉంటే దేవుడు నీ ముందుకే ఆశీర్వాదాలు పంపిస్తాడమ్మా.
నీ కష్టం ఏపాటిదైనా, నీ సమస్య ఏపాటిదైనా, నీ పరిస్థితులు ఏపాటమైనప్పటికీ కూడా నీవు కలుగున్నది ఏంటో ఒకసారి గుర్తించుకో. నువ్వు దేన్ని కలిగి ఉన్నావో. దైవజనుడు ఎలీషా అంటున్నాడు, నా వల్ల నీకేం కావాలి, దేవుని వల్ల నీకేం కావాలి, అసలు నీ జీవితంలో ఏం కలిగి ఉన్నావో ఒకసారి ఒకసారి అవగాహన చేసుకుని ప్రభు సన్నిధానంలో కన్నీరు విడిచి ప్రభుని అడగగలిగితే కనుక, ప్రభు వైపు నీ చేతులు ఎత్తితే కనుక, ప్రభు పట్ల నీ కన్నీరు కార్చినట్లయితే కనుక ఖచ్చితంగా నీ ప్రార్థన, నీ విశ్వాసం, నీ నమ్మకం నా దేవుడు చూస్తూ ఉంటాడు, నీ ప్రతి అవసరతను తీరుస్తాడని ప్రేమతో మీకు నేను తెలియజేస్తూ, ఆయన మీతో మాట్లాడగలిగినటువంటి దేవుడు, తన దాసుల్ని మీ దగ్గరికి పంపించగలిగినటువంటి దేవుడు, ఎవరో ఒకరి ద్వారా నీ సమస్యను బయటకు తీసుకొచ్చి నీ అవసరతను తీర్చగలిగినటువంటి గొప్ప దేవుడని మనసారా ప్రేమతో మీకు ఈ మాటలు తెలియజేస్తూ, విత్తబడినటువంటి ప్రతి మాట మీ హృదయాల్లో దేవుడు మరి భద్రపరచాలని, బలపరచాలని కోరుకుంటూ, దేవుని పట్ల మీకు ఒక మంచి అవగాహన కలిగి ఉండేటట్లుగా దేవుడు మిమ్మల్ని చేయాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. ఈ యొక్క Pranalika tv ఛానల్ ద్వారా ఈ మాటలు వీక్షిస్తున్నటువంటి మీ అందరిని దేవుడు దీవించును గాక. బలంగా దేవుడు మిమ్మల్ని బలపరచును గాక. ఆత్మీయతలు ఎదిగి ఎదిగి నడిపించును గాక. చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈరోజు మరలా మరొక మారు ఇదిగో నా Pranalika tv ఛానల్ ద్వారా మాట్లాడినటువంటి ప్రతి మాట మీ బిడ్డలు నాటింపు చేయండి, ఫలింపదయచేయండి. Pranalika tv ఛానల్ వారిని, వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించండి. నీ దిన సేవకుడు నన్ను, నా కుటుంబాన్ని కూడా దీవించండి ప్రభువా. నీ చిత్తమైతే ఇంకా కొన్ని విషయాలను మేము అనేక మార్లు జ్ఞాపకం చేసుకోవడానికి నీ అవకాశం మాకు దయచేయమని బిడ్డలందరినీ ఆశీర్వదించి మరి కోరుకుంటాం. మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయినటువంటి దేవుని ప్రేమ, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మన్యోన్యమైనటువంటి సహవాసము, సహాయము ఈ ఛానల్ ద్వారా నీ మాటలు విన్నటువంటి ప్రతి ఒక్కరికి, ప్రణాళిక ఛానల్ టీవీ నడిపిస్తున్నటువంటి ప్రియులు ప్రసాద్ గారికి, వారి కుటుంబాలకి, సకల పరిశుద్ధులకును మాకును మా కుటుంబాలకి ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము నీ ఆత్మ మాకందరికీ తోడయ్యుండి మమ్మల్ని నడిపించి మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.